JANAGALAM NEWS కి స్వాగతం.
చేయడం, భూమి పూజ చేయడం జరిగిన తర్వాత గత 5 సంవత్సరాలు ఉన్న పరిపాలనలో ఏ ఒక్క రోజు కూడా ఈ అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన దాఖలు లేవు. అది అలాగే నిర్వీర్యంగా ఉండిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి మరి 24 సంవత్సరం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 7 నెలల తర్వాత ఈ అంగన్వాడీ కార్యక్రమం నా ద్వారా ప్రారంభించడం నాకు సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ అంగన్వాడీ కేంద్రంలో కూడా నిరుపేద కుటుంబాలు ఎంతోమంది అక్క చెల్లెమ్మలు వారు వారి బిడ్డలను ఒక ఆడపడుచు 9 నెలలు గర్భిణీగా ఉండి ఆ చెల్లెమ్మ కాన్పైన తర్వాత 2 సంవత్సరాలు పోషించిన తర్వాత మూడో సంవత్సరమే అంగన్వాడీ కేంద్రానికి పంపించి ఆ అంగన్వాడీ కేంద్రంలో అక్కడున్న ఆయా కావచ్చు, టీచర్ కావచ్చు, సొంత బిడ్డలుగా చూసుకునే వ్యవస్థ మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన తీసుకున్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నేను చూశాను అంగన్వాడీ కేంద్రం పోయిన తర్వాత ఆ కేంద్రంలో ఆ పసి పిల్లలకి ఇంట్లో మనం ఎలాగా పోషించాలి, కన్న తల్లిదండ్రులకి ఏ రకంగా బాధ్యత ఉందో మన ప్రభుత్వం కూడా ఆ బాధ్యత తీసుకొని ఆ అంగన్వాడీ కేంద్రాలు నిర్మించి వారికి ఆయాతో పాటు ఒక టీచర్గా నియమించి అన్ని విధాలుగా సౌకర్యం కల్పించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అనేది మనందరం తెలుసుకున్న విషయం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి. ఈరోజు మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజలు కూడా ఎంతోమంది కూడా అన్ని రకాలుగా గ్రామ అభివృద్ధే కాకుండా రైతన్నులు కానీ అందరూ కూడా మంచి రోజులు వచ్చాయి, మంచి భవిష్యత్తు ఉంది అనే రకంగా ఈరోజు 7 నెలల ప్రభుత్వం కొనసాగుతుంది. కాబట్టి ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు రెండవ కార్యక్రమం మీ భూమి మీ హక్కు.
అంటే మీ భూమి మీ హక్కు అంటే తరతరాలుగా తాత ముత్తాతల నుంచి వచ్చిన భూముల్ని మీ హక్కు ద్వారా తీసుకోండి. ఆ భూమి ఎవరి సొత్తు కాదు, మీ తరతరాల నుంచి వచ్చిన, మీ వంశం నుంచి వచ్చిన మీ హక్కు అనే విధంగా ఈరోజు మన ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు పెట్టడం కూడా చాలా గొప్ప విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సదస్సులు 30 రోజులు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. రైతులకు మేలు జరిగే విషయం చాలా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా కొన్ని కొన్ని గ్రామాల్లో సమస్యలు, గ్రామంలో ఉన్నవాడిని కాబట్టి ఆ గ్రామంలో రెవెన్యూ సదస్సులో ఉన్నప్పుడు డిప్యూటీ ఎంఆర్ఓ గారిని ఆ ప్రజలకి ఏం జరగాలనేది నేనే స్వయాన క్వశ్చన్ వేసిన తర్వాత మీరు కూడా అందరూ కూడా విన్నారు. ఆ క్వశ్చన్కి ఆయన సమాధానం చెప్పారు. నేను కూడా ఆయన వాళ్ళకి మరి డిపార్ట్మెంట్కి కూడా చెప్తున్నా, ఈరోజు సమస్య విని సమస్య మరి పక్కన పెట్టద్దండి. ఖచ్చితంగా 45 రోజుల టైం ఏముందో ఖచ్చితంగా 45 రోజుల్లో పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి నేను మరి ఒక్కసారి మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే ఎంతోమంది తాత ముత్తాతల నుంచి ఉండి ఆ పొలాల్లోనే బతికే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ గత ప్రభుత్వం ఉన్న వాళ్ళు ఈ భూములు అది అన్యాకృతం చేసి ఇది కొత్త పద్ధతి ఆన్లైన్లో అనేది ఆ పద్ధతి వచ్చిన తర్వాత ఉన్న భూముల్ని తీసేసి ఇంకొకరు ఆన్లైన్లో ఎక్కించుకొని అది కూడా ఆన్లైన్లో ఎందుకు ఎక్కిస్తారో ఏం కథో, వాళ్ళు ఎన్నో తాత ముత్తాతల నుంచి ఉన్న భూముల్ని కొన్ని లాలూచి పడి ఆ భూములు వేరే వాళ్ళకి ఎక్కించిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ కూడా బ్యాంకులు కూడా ఆన్లైన్లో పేపర్లు ఈ పట్టాలు ఇవన్నీ చూడరు, ఆన్లైన్ చూస్తేనే అప్పులు ఇచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి రెవెన్యూ వాళ్ళు కూడా దీన్ని బ్యాంకు వారు కూడా మనవి చేయాలా, ఇలాంటిది ఏదైనా ఉంటే ఆ బ్యాంకు వారు కూడా, బ్యాంకు వాళ్ళు వచ్చినారు ఎవరన్నా రాలేదా? మీకు రాలేదా? వాళ్ళని కూడా రెవెన్యూ నెక్స్ట్ బ్యాంకు వారిని పిలిపించుకొని రేపొద్దున ఇలాంటి పొలాలు మా దగ్గరకు వచ్చిన తర్వాత క్లారిటీగా ఉందా, ఆన్లైన్లో ఉందా, అడంగాల్లో ఉన్నావా లేదా అని క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతే మీరు బ్యాంకులో అప్పియాలని చెప్పేసి కూడా రెవెన్యూ వాళ్ళు మీరు ఖచ్చితంగా వాళ్ళకి బ్యాంకర్స్కి చెప్పాలా.
ఏమైపోయిందంటే బ్యాంకులో అప్పు తీసుకున్నాము, ఇంక బ్యాంకోడే నన్ను నమ్మినాక మీరెంత నమ్మేవాళ్ళు అనేది కూడా దళారకారులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ప్రోత్సహించకుండా మన భూమి మీ భూమి మీ హక్కు అనే విధంగా ప్రజలు మేలు చేసేదానికి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అన్ని విధాలుగా 30 రోజుల పాటు ఆయన ఈ రెవెన్యూ సదస్సులు పెట్టారు. కాబట్టి ఆ సదస్సుకి న్యాయం జరగాలంటే మీరు బాధ్యతగా తీసుకొని విఆర్ఓలు కూడా లాలూచి పడకుండా, నేను ఖచ్చితంగా చెప్తున్నాను చూడండి, నేను ఎన్నోసార్లు నా దగ్గరికి ట్రాన్స్ఫర్ కోసం వచ్చిన తర్వాత ఎన్నో నాకు అడిగిన సమస్యలు ఎవరు ఏమి కాదు, నా ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి కళ్ళు ముచ్చుకొని నేను లెటర్ ప్యాడ్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి నాకేమి నన్ను గెలిపించిన ప్రజలకి మేలు జరగాలనే విషయంగా నేను కళ్ళు ముచ్చుకొని లెటర్లు ఇచ్చి డిపార్ట్మెంట్ని నా నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలని చెప్పి పిలుచుకున్నాను. కాబట్టి ఏ మాత్రం మీకు విశ్వాసం ఉంటే నా పైన మీకు ఖచ్చితంగా ప్రజలకి మేలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి డిపార్ట్మెంట్కి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఈ సమస్య ఇంకొకసారి కూడా రైతన్నలు కూడా మీరు కూడా మీ మీ పొలాలు మీరు జాగ్రత్త పెట్టుకోవాలా. మీ పొలాలు ఏదైనా సమస్యలు కూడా నేను కూడా విన్నాను, చాలా రోజుల నుంచి మేము అర్జీలు ఇచ్చినా మాకు కాదని అంటున్నారు. కాబట్టి గత టైంలో ఏం జరిగిందో ఎంకతో క్లారిటీగా ఎంఆర్ఓ, డిప్యూటీ ఎంఆర్ఓ గారితో కూడా మీ ద్వారానే ప్రశ్నించి వాళ్ళని చేసే విధంగా మాట్లాడే చెప్పే విధంగా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మీకు ఏ రోజు కూడా అన్యాయం జరగదని చెప్పి ఈ సందర్భంగా అది కూడా అడిగా. నేను మాట ఇస్తున్నాను, మాట ప్రకారంగా మీరు నెరవేర్చాలని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అడిగినాను. కాబట్టి మీకు మాట ఇస్తున్నా, ఖచ్చితంగా మీ భూమి మీ హక్కుగా మా రెవెన్యూ సదస్సు డిపార్ట్మెంట్ కూడా పనిచేసి పెడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా చక్కగా ఆ రైతన్నలకి దేవాదాయ పొలాలు ఏదైనా ఉంటే ఆ సమస్యలు కూడా చక్కగా వాళ్ళకి చెప్పడం, ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే అర్జీ ద్వారా మీరు ఇవ్వండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 45 రోజుల తర్వాత మీ భూమి మీ హక్కుగా ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి రైతన్నలకు కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.